గాంధీ రోడ్లో గల శ్రీరామాలయంలో ఆలయ కమిటీ చైర్మన్ చిట్టమల్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో కళ్యాణ వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు నరహరి శర్మ, రఘు బృందంల ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చరణ కన్నుల పండుగగా కళ్యాణ క్రతువులు నిర్వహించారు. ఈ వేడుకకు అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ చిట్టమల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కళ్యాణ వేడుకలు నిర్వహిస్తున్నామని, భక్తుల సహకారంతో అదేవిధంగా వాయుపుత్ర సేవా సమితి సభ్యులుగా గాంధీ రోడ్డు యువజన సమితి సభ్యులు పాల్గొని ఈ వేడుకలను విజయవంతం చేశారని వారు తెలిపారు.
జై శ్రీరామ్. ఈరోజు శ్రీరామనవమిని పురస్కరించుకొని గాంధీ రోడ్లోని శ్రీరామాలయం లోపల అత్యంత వైభవంగా సీతారాముల కళ్యాణాన్ని ఆలయ ప్రధాన అర్చకులు నరహరి శర్మ గారు, అదేవిధంగా ఆలయ అర్చకులు రఘు గారు వాళ్ళ ఆధ్వర్యం లోపల, పూజారుల ఆధ్వర్యం లోపల అత్యంత వైభవంగా ఈరోజు ఉదయం నుంచే ప్రత్యేకంగా శ్రీ సీతారాములకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి మరి ఉత్సవమూర్తులను కళ్యాణ మండపానికి తీసుకొని వచ్చి ఇక్కడ మేళతాళాలతోటి భక్తులందరి సౌజన్యంతో అత్యంత వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆలయ ట్రస్ట్ చైర్మన్గా నా ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము.
గురుగ్రహ గచ్చ కనకవర్ణం కనకగంధం కనకపుష్పం కనకమాల్యాంబరధరం కనకఛత్ర ధ్వజ రథ పతాకాది శోభితం గురుగ్రహం ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. సుగంధ పరిమళ సత్పుష్పాణి సమర్పయామి. ఓం శుక్రాయ నమః. శుక్రారిష్టేతు సంప్రాప్తే శుక్రపూజాంచ కారయేతు శుక్రధ్యానం ప్రవక్ష్యామి. ప్రతి పెరగటి పూలంట ప్రతి పత్తి దోష ఉపశాంతయే శుక్రగ్రహ శ్వేతవర్ణం శ్వేతగంధం శ్వేతపుష్పం శ్వేతమాల్యాంబరధరం శ్వేతఛత్ర ధ్వజ రథ పతాకాది శోభితం శుక్రగ్రహం స్థాపయామి, పూజయామి, అవాహయామి.
అదేవిధంగా ఈ సంవత్సరం కూడా శ్రీ సీతారాముల కృపతోటి కళ్యాణాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తూ అదేవిధంగా మరి భక్తజనులందరూ అధిక సంఖ్య లోపల పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమం లోపల వాయుపుత్ర సేవా సమితి సభ్యులు, గాంధీ రోడ్ యువజన సంఘ సభ్యులు, అదేవిధంగా ఆలయ సభ్యులందరూ ఈ కార్యక్రమం లోపల పాల్గొని మరి కార్యక్రమాలు చేస్తున్నారు.
ఆసనం పాదయోం పాద్యం. శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచకారయేతు శని ధ్యానం ప్రవక్ష్యామి. ప్రణమోజన్. ఓం గురుగ్రహ రౌద్రం ధూమ్రవర్ణం ధూమ్రగంధం ధూమ్రపుష్పం ధూమ్రమాల్యాంబరధరం ధూమ్రఛత్ర ధ్వజ రథ పతాకాది శోభితం
మరి కళ్యాణ మహోత్సవం అనంతరం దాదాపు పదిహేను వందల మంది భక్తులకు పూజ ఇక్కడ మహాప్రసాద వితరణ భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ భోజన కార్యక్రమ ఏర్పాట్లను కూడా వాలంటీర్లు అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ నిర్వహిస్తున్నారు.
ధూమాగ్రాభ్యామి కేతారిష్టేతు.
ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న భక్తులందరికీ మరియు శ్రీ సీతారాముల కళ్యాణాన్ని తిలకిస్తున్న భక్తులందరికీ ఆ సీతారామచంద్రుల కృప కలగాలని మనసారా ఆలయ ట్రస్ట్ చైర్మన్గా నేను చిట్టుమల్ల శ్రీనివాస్ కోరుకుంటున్నాను. ఈ ఈ కార్యక్రమం లోపల మన సోదరి వరలక్ష్మి గారు, అదేవిధంగా ఇక్కడ అధిక సంఖ్య లోపల భక్తులందరూ కూడా పాల్గొని దే దేవుని కార్యక్రమం లోపల అందరూ పాల్గొంటున్నారు.